శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జటాయువు పరమపదమును చేరుట. కృపాసింధువైన శ్రీ రఘువీరుడు తన కర కమలములతో జటాయువు తలను ప్రేమతో నిమిరెను. శోభానిధానుడైన శ్రీరాముని ముఖమును చూచినంతనే అతని బాధ మటుమాయమయ్యెను. జటాయువు ధైర్యం తెచ్చుకొని పలికెను: జనన మరణ భయమును పారద్రోలు స్వామి శ్రీరామ, వినుము. దశకంఠుడైన రావణుడు నాకు ఈ స్థితిని కల్పించినాడు. ఆ దుష్టుడే జానకీదేవిని అపహరించుకుని పోయినాడు. స్వామి, వాడామెను తీసుకుని దక్షిణ దిశకు పోయెను. సీతాదేవి క్రౌంచపక్షి శాపకం వలె విలపించుచుండెను. ప్రభు, మీ దర్శనార్థమై ఇంతవరకు నా ప్రాణములను చిక్కపట్టుకుని ఉంటిని. కృపానిధి, ఇప్పుడు అవి పోవుటకు సిద్ధముగా ఉన్నవి. శ్రీరాముడు పలికెను: నాయన, శరీరత్యాగం చేయవలదు. జటాయువు చిరునవ్వుతో పలికెను: అవసాన దశ యందు శ్రీరామనామం స్మరించువాడు అధముడైనను ముక్తుడగునని వేదములు పలుకుచున్నవి. అట్టి మీరే నా కన్నుల ఎదుట నిలిచి ఉండగా నేను ఏ కోరికను తీర్చుకొనుటకై బతకవలెనో? అశ్రుపూర్ణ నయనాలతో శ్రీరాముడు పలికెను: తండ్రి, నీవు నీ సత్కర్మల చేతనే సద్గతిని పొందితివి. పరోపకార పారేణులైన వారికి ప్రపంచమున దుర్లభమైనది ఏదియునూ లేదు. నాయన, శరీరం త్యజించి నీవు నా పరమపదం చేరుము. నేను నీకు ఏమియ్యగలను? నీవు స్వయంగా పూర్ణకాముడవు. నాయన, సీతాపహరణ వృత్తాంతం నీవు స్వర్గం స్వర్గంలో ఉన్న మా తండ్రికి చెప్పవలదు. నేను నిజంగా రాముడనే అయినచో ఆ దశకంఠుడైన రావణుడే స్వయంగా తన కుటుంబంతో కూడా వెళ్ళి ఆయనకు ఆ విషయమును తెలుపును. జటాయువు తన గృధ్ర రూపం త్యజించి శ్రీహరి రూపం ధరించెను. అసమానమైన అనేక ఆభరణాలు పీతాంబరములను దాల్చెను. శ్యామల శరీరము, నాలుగు విశాల భుజములను కలిగి నేత్రముల నుండి ఆనందాశ్రువులు స్రవించుచుండగా ఇట్లు స్తుతించెను: ఓ రామ, నీకు జయము. నీ రూపము నిరుపమానము. నీవు నిర్గుణుడవు, సగుణుడవు, నిజముగా మాయాప్రేరకుడవు. పది తలలు గల రావణుని భుజములను ఖండించుటకై తీక్ష్ణములైన బాణములను ధరించిన వాడవు. పృథ్వీభూషణ, నీలమేఘశ్యామ శరీర, కమలాస్య, రాజీవాయితలోచన, విశాల భుజ శోభిత, భవభయ ముక్తిదా ప్రదాయక కృపానిధి రామ, నేను నీకు నిత్యము ప్రణమిల్లుచుందును. అపార బలశాలి, అనాది అజడు, అవ్యక్త స్వరూపుడు, అద్వితీయుడు, అగోచరుడు, గోవిందుడు, ఇంద్రియాతీతుడు, హర్ష శోకాది ద్వంద్వములు హరించువాడు, విజ్ఞానఘనుడు, ధరణీధరుడు, రామనామం జపించు సజ్జనులకు సేవకులకు ఆత్మానందదాయకుడు, నిష్కామప్రియుడు, కామాది దుష్ట ప్రవృత్తులను రూపుమాపువాడు అయిన శ్రీరామునికి అనుదినము నమస్కరింతును. నిరంజనుడు, పరబ్రహ్మ, సర్వవ్యాపకుడు, నిర్వికారుడు, జన్మరహితుడు అని వేదములచే కీర్తించబడువాడు, ధ్యాన జ్ఞాన వైరాగ్య యోగాది సాధనల ద్వారా మునులచే పొందబడువాడు, కరుణామయుడు, అందాల రాశి అయిన శ్రీహరియే స్వయంగా రాముడుగా అవతరించి చరాచర జగత్తును మోహింపచేయుచున్నాడు. ఆ ప్రభువే నా హృదయ కమలానికి భ్రమరము. ఆయన ప్రత్యంగమునందును మన్మథ సౌందర్యం విరాజిల్లుచున్నది. అతడెంతటి వారికిని దుర్లభుడు, భక్త సులభుడు, నిర్మల స్వభావుడు, విషమ విషమ సమ శాంతమూర్తి. మనోనిగ్రహంతో ఇంద్రియాలను వశపరుచుకుని దృఢ సాధన చేయు యోగులకు దర్శనమిచ్చువాడు త్రిభువన స్వామి. లక్ష్మీ నివాసుడు అయిన శ్రీరాముడు సర్వదా తనను సేవించు వారికి వశమై ఉండును. అతని పవిత్ర కీర్తి సంసార దుఃఖములను నాశనమందించును. అట్టి శ్రీరామచంద్ర ప్రభువు నా హృదయమున నివసించుచుండుగాక. అఖండ భక్తిని వరముగా పొంది గృధ్రరాజు జటాయువు శ్రీ విష్ణుదాసమును వైకు ధామమును చేరెను. శ్రీరాముడు అతనికి యథోచితంగా ఉత్తర క్రియలు స్వయంగా జరిపెను. శ్రీరామచంద్ర ప్రభువు అత్యంత కోమల హృదయుడు, దీనదయాళువు, అవ్యాజ కృపాలువు, మాంసాహారియు, పక్షులలో అధముడు అయిన గృధ్రమునకు యోగులు సర్వదా ఆశించు దుర్లభమగు పరమపదం ప్రసాదించెను. శంకరుడు పలుకుచున్నాడు, పార్వతి వినుము. శ్రీహరిని స్మరించక నిరంతరము విషయభోగములను కాంక్షించు జనులు నిజంగా దురదృష్టవంతులు. పిమ్మట సోదరులిద్దరూ సీతాదేవిని వెతుకుచూ ముందుకు సాగిరి. వారు దట్టమైన అడవిలో సీతను అన్వేషించుచూ పోవుచుండిరి. ఆ ప్రదేశంలో లతలతో వృక్షములతో కూడిన ఘనారణ్యము, అందు అనేకములైన పక్షులు, మృగములు, ఏనుగులు, సింహములు సంచరించుచుండెను. మార్గమధ్యమున శ్రీరాముడు కబంధుడను రాక్షసుని సంహరించెను. అతడు తన శాప వృత్తాంతమును రామునికి వినిపించెను. దూర్వాసుడు నన్ను శపించెను. ఇప్పుడు మీ చరణములను దర్శించుటచే ఆ శాపం నుండి నాకు విముక్తి లభించినది. శ్రీరాముడు ఇట్లు పలికెను, ఓ గంధర్వ, నేను వచించు మాటలు ఆలకింపుము. బ్రాహ్మణులకు శత్రువులైన వారిని నేను సహించను. త్రికరణ శుద్ధిగా భూసురోత్తములను సేవించు వారికి నేనే కాదు, బ్రహ్మ, శివుడు మొదలగు దేవతలందరినూ వసులయ్యెదరు. కనుక శాపమిచ్చినను దండించినను కఠోర వచనములు పలికినను బ్రాహ్మణుడు పూజ్యుడే అని సజ్జనులు పలికెదరు. శీలము గుణము లేకున్నను బ్రాహ్మణుడు పూజనీయుడే. కానీ గుణగుణములున్నను జ్ఞాని అయినను శూద్రుడు పూజార్హుడు కాడు. శ్రీరామచంద్ర ప్రభువు కబంధునికి భక్తి మార్గము ఉపదేశించెను. తన చరణాలపై అతనికి కల భక్తికి సంతసించెను. పిమ్మట ఆ గంధర్వుడు శ్రీరామచరణాలకు శిరసా నమస్కరించి ఆకాశ మార్గమున వెళ్ళిపోయెను. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.